హాయ్ ఫ్రెండ్స్, అమ్మ చేతి వంట అంటే అందరికీ ఇష్టమే కదా. అయితే మా అమ్మగారు మేము ఆడపిల్లలమని ఎక్కువగా తెలగపిండి కూరను వండి పెట్టేవారు. మా అమ్మగారు కోనసీమ అమ్మాయి అండి, చాలా బాగా వంటలు చేసేవారు. అయితే మాకు ఈ తెలగపిండిని తింటే చాలా బలమని మా నేను నేర్చుకున్నది అలాగా మా అమ్మ దగ్గర ఈ తెలగపిండి కూరని ఇది ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా శుభ్రమైన తెలగపిండిని క్వాంటిటీ ప్రకారంగా తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాసుని తీసుకుంటున్నానండి. ఈ తెలగపిండి మార్కెట్లో కానీ నువ్వులు ఆడే వాళ్ళ దగ్గరైనా సరే ఉంటుందండి. అయితే ఇప్పుడు ముందుగా బాండి పెట్టుకుని అది బాండి హీట్ ఎక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందుగా కొద్దిగా ఆవాలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఎండుమిరపకాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగిన వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ తాలింపు బాగా వేగిన తర్వాత ఇందులోని మనం ఒక గ్లాసు పిండిని తీసుకున్నాం కదా, గ్లాసున్నర వాటర్ని వేసుకుని అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకుని ఎసరుని మరగనివ్వాలి. కలిపేసుకున్న తర్వాత ఎసరు బాగా మరిగిన తర్వాత ఇందులోని తెల్లపిండిని వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. ఇది పురటాలు కూడా అంటే డెలివరీ అయిన అమ్మాయిలకు కూడా ఈ తెల్లపిండి కూరను అయితే పెడతారు. ఇది చాలా మంచిదండి. ఆడవాళ్ళకి నడుంకది బలమని అంటారు. అందుమూలంగా తెలగపిండి అప్పుడప్పుడైనా సరే ఈ మాదిరిగా వండుకుంటూ ఉంటుంటే చాలా మంచిదండి. అయితే ఈ తెలగపిండిలోని మునగాకు వేసుకోవచ్చు, వెండ్రాయిలు వేసుకోవచ్చు, కందిపప్పును కూడా వేసుకుని వండుకుంటారండి, చాలా బాగుంటుంది. చూసారా, ఈ మాదిరిగా నీరంతా ఇంకిపోయినంత వరకు ఈ తెల్లపిండి కూరని ఇలా వండుకోవాలండి. ఇంతేనండి, తెలగపిండి కూర ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు తెల్లపిండిని కూర కూడా ట్రై చేస్తూ ఉండండి.